ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజలాడ్. ఈ దినము నాడు దేవుడు వాక్యం చూసుకుందాం. ఇక్కడ ఫిలిప్పీలకు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఒకటి మాత్రమే చూసుకుందాం. అందరూ తమ సొంత కార్యములనే చూచుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు అని ఇక్కడ పౌలు భక్తుడు బోధిస్తున్నాడు. ఏమని? అందరూ సొంత కార్యములను చూచుచున్నారు, యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడట లేదు, చూడరు అంటున్నాడు ఆయన. చూడరు అంటున్నాడు, చూచుట లేదని కూడా కాదు. అంటే సమాజంలో లోకంలో జరుగుతున్నది ఇప్పుడు అదే. మనం కూడా తెలుసుకున్నట్లయితే, మన హృదయాలను మనం పరిశీలించుకొని పరీక్షించుకున్నట్లయితే కూడా అందరూ ఎలా ఉన్నారంటే తమ సొంత కార్యములను చూచున్నారు. కొన్ని సంఘాలలో చూసినట్లయితే నేను పరిస్థితి నాది జీవితము తొంగి చూస్తే భక్తి ఏ విధంగా ఉన్నానో పర్వాలేదు, నా భక్తి నాకు నచ్చకపోయినా పర్వాలేదు, కానీ సమాజంలో నాకు ఒక గౌరవం పేరు కావాలి. అందుకు క్రీస్తును ఎలా మేము క్రీస్తును వాడుకొనాలి. నాకు సంఘాల్లో సమాజంలో క్రైస్తవులు, వారు ఆరాధికులు, వారు పాఠకాళ్ళు, వారు ప్రసంగం చేస్తారు అనే పేరు కావాలి. కాబట్టి సొంత కార్యం అది అలా చూస్తున్నారు. ఇంకొందరైతే సొంత కార్యములు అనగా ఏమిటి అని అంటే తన సొంత పనులు, తన కుటుంబ వ్యవస్థను చూసుకుంటున్నారు. కుటుంబ వ్యవస్థ చాలా విలువైంది, దేవుడు కూడా చూడమని చెప్పాడు. కానీ దేవుడి కార్యములను కూడా లక్ష్య పెట్టమని దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. ఇంకొందరైతే బంధువుల విషయంలో, ఇంకొందరైతే స్నేహితుల విషయంలో, ఇంకొందరైతే సమాజంలో మాకు ఒక పేరు కావాలి, నాకు ఇది కావాలి అనే విధంగానే ప్రాకులాడుతున్నారు. ఇంకా కొంత దురదృష్టం ఏంటంటే డబ్బు కొరకు ఎన్ని విధాలైన పనులైనా సరే చేస్తున్నారు, తన సొంత కార్యములనే చేస్తున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములు చేయట్లేదు. మరి యేసుక్రీస్తు కార్యములు ఏవి అనగా, మొట్టమొదట మన సంఘాన్ని తీసుకుందాం. సమాజంలోకి వెళ్ళక ముందు మన సంఘంలో మనం ఉంటున్నాం. మనం ఉంటున్నప్పుడు మన హృదయము ఆ మహిమాతిశయమైన యేసుక్రీస్తు ఎదుట సరిగా ఉందా? హృదయములో ఎటువంటి ఎవరి గురించి, తోటి విశ్వాసి గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం? విశ్వాసి పొరపాటున విశ్వాసి జీవితంలో కుటుంబంలో కానీ ఏదన్నా సమస్య వస్తే అదే మాటి మాటికి ఎత్తి పొడుస్తూ, మాటి మాటికి వారి గురించి మాట్లాడుతూ వారిని బలహీనపరుస్తున్నామా? అయితే ఇవి లోక కార్యములు. దేవుని కార్యములు ఎలా ఉంటాయి? ఆ సమస్యను మనము ఎలా దేవుని సన్నిధిలో పెట్టి వారిని ధైర్యపరిచి, వారిని ఓదార్చి, వారు సరైన మార్గంలో లేకపోతే సరైన మార్గంలో వారిని పెట్టడం ఒకటి అయితే, ఇంకొకటి వాక్యము వారికి అందించటము దేవుడి కార్యము. నశించిపోతున్న వారి హృదయాలను, పడిపోతున్న వారి హృదయాలను దేవుని వాక్యము చేత బలపరచటము ఇంకొక కార్యము. ఇంకా లోకంలోనైతే ఎందరో తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, లోబులు ఉన్నారు కదా, దౌర్జన్యం చేయువారు ఉన్నారు కదా.
వారి కొరకు ప్రార్థించడం ఒక కార్యము. వారి కొరకు ప్రార్థన అంటే ఎడతెగని ప్రార్థన చేయడం. సమాజము పాడైపోతుంది ప్రభువా, ఇటువంటి వారు పాడైపోతున్నారు, జీవితాలు నాశనం అయిపోతున్నాయని కన్నీటి ప్రార్థన చేయడము, ఆసక్తి కలిగిన ప్రార్థన చేయడము, ఆ తలను తలమయముగా చేసుకునే ప్రార్థన, కన్నీళ్ళ ఊటగా చేసుకునే ప్రార్థన ఇంకొక కార్యము. ఇంకో కార్యం ఏమిటంటే రోగులను పరామర్శించటము, వారిని దేవుడి నామమున ప్రార్థించటము, వారిని దేవుడి సన్నిధికి నడిపించడము. ఇంకొక కార్యం ఏమిటంటే విధవరాన్లు ఉంటారు. విధవరాన్లకు వారి వారి అక్కర కొలది మన దగ్గర దేవుడు మనల్ని దీవించిన దాన్ని బట్టి వారికి సహాయము చేయడము, వారి అక్కర తీర్చడము, ఇది ఒక కార్యము. ఇంకొక కార్యము ఏమిటంటే ఆకలితో అలమటాడుచున్న వారు, వస్త్రహీనులు చాలా మంది ఉంటారు. ఇది ప్రభు పేరట మేము చేస్తున్నాం, ఆయనకు మహిమ కలుగును గాక అని చేయడము మరొక కార్యమై ఉంటుంది. దరిద్రులను మీరొద్దు, మా ఇంటికి రావద్దు అని గనులను ఎంచుకోకూడదు. దరిద్రులను మనం ఆదరించి యేసు ప్రభు ప్రేమ అని చూపించడము ఇంకొక కార్యము. చూసినట్లయితే మనం వెతుక్కుంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుని కార్యములు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ మనము దేవుని కార్యములను మర్చిపోయి అవే కార్యాలను మన సొంత పేరు కొరకు, మన సొంత కార్యాలుగా మలుచుకొని మన పొగుడత కొరకు మనం కొన్ని చేస్తాం. అలా చేయడము ధర్మం అంటారా? అలా చేయడం న్యాయం అంటారా? కానీ మనం అలా చేయకూడదు. మనము క్రీస్తు ప్రేమను చూపించాలి, క్రీస్తు ఆరాధన ఆదరణను చూపించాలి, క్రీస్తు కార్యములను మనం చూపించాలి. చూపిస్తే ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు రాకడలో మన ప్రయాసము వెల్లడి అవుతుంది. ఇప్పుడు మనము యేసుక్రీస్తు రాకడ ఉంది అని నీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే మనం గ్రంథాన్ని నమ్ముచున్నాం, ఆయన కార్యాలు చేస్తున్నాడని నమ్ముచున్నాం. కాబట్టి అదేవిధంగా ఈ మాట కూడా సత్యం. ఏది? ఆయన రాకడలో వారి వారి క్రియల చొప్పున వారికి జీతం ఇస్తాడు. ఎవరిది వా ఎవరు ఏం చేసిర్రు అనేది అప్పుడు దేవుడు బయలుపరుస్తాడు. మరి ఇప్పుడు మంచి కార్యాలు చేస్తూ ప్రజలలో నలిగిపోయినను క్రీస్తులో మనము వెలిగించబడి మంచి కార్యాలు, ప్రభు కార్యాలు చేపట్టి చేసిన యెడల ఏం జరుగుతుందంటే రాకడ కాలాల్లో కోట్ల ప్రజల మధ్యలో దేవుడు మనల్ని ఈ వీరు వెలుగు, వీరు ఒక నక్షత్రం అని నిలబెడతాడు కదా. మరి అదే ఇదే సమయంలో బ్రతుకుతూ, మనుషుల మెప్పు కొరకు బ్రతుకుతూ, లోక మర్యాదను అనుసరిస్తూ, లోకుల విధంగా ప్రవర్తిస్తూ, మనం అదే విధంగా ప్రతిదానిని కప్పిపెడుతూ మన సొంత కార్యాలను చేసినట్లయితే, మనము నలిగిపోక చేసినట్లయితే రేపు రాకడ కాలాల్లో కోట్ల ప్రజలలో వీళ్ళు క్రైస్తవులు ఎట్లా బ్రతికిండ్రా అని అనిపించుకుంటాం. ఇప్పుడు చీ అనిపించుకొని అప్పుడు జై కొట్టిపించుకుంటే ఎంతో విలువ. ఇప్పుడు మనము జై కొట్టించుకొని అప్పుడు చీ అనుకుంటే అది దురదృష్టము. మనంత దౌర్జన్యము, దౌర్భాగ్యులు ఎవరూ లేరు భూమి మీద కదా. కాబట్టి క్రైస్తవులు మన పేరు పెట్టబడిన వారము క్రీస్తు కార్యాలు మొదటగా వెతకాలి, ఆయన ప్రేమ కార్యాలు మొదటగా చూపించాలి. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.